నమస్తే, welcome to DY news. నేను కేవీ. ముందుగా హెడ్లైన్స్.
మహిళల భద్రత కోసమే భరోసా కేంద్రం. మహిళలు నిర్భయంగా ఫిర్యాదు చేయవచ్చు. జిల్లా ఎస్పీ డి ఉదయ్ కుమార్ రెడ్డి ఐ పి ఎస్. ఈరోజు మెదక్ జిల్లా ఎస్పీ శ్రీ డి ఉదయ్ కుమార్ రెడ్డి ఐ పి ఎస్ జిల్లాలో భరోసా కేంద్రం ఏర్పాటై రెండు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా భరోసా సెంటర్ సభ్యులను కలిసి కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలియజేశారు. అలాగే భరోసా సెంటర్ సభ్యులను వివరాలు అడిగి తెలుసుకుని రిజిస్టర్ తనిఖీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ డి ఉదయ్ కుమార్ రెడ్డి ఐ పి ఎస్ మాట్లాడుతూ అత్యాచార బాధితులు, మహిళలకు అండగా భరోసా కేంద్రం పనిచేస్తుందని, ఇరవై నాలుగు గంటల పాటు మహిళా పోలీసులు అందుబాటులో బాధితులకు భరోసా ఇస్తారు. మోసపోయిన బాధితులు మళ్లీ వంచనకు గురికాకుండా చూడటం, వారికి తిరిగి స్వేచ్ఛా జీవితాన్ని కల్పించడంలో భరోసా కేంద్రాలు కీలకంగా పనిచేస్తున్నాయని, ప్రస్తుతం పోక్సో మరియు క్రైమ్ ఎగనెస్ట్ ఉమెన్కు సంబంధించిన కేసుల్లో సత్వర న్యాయం చేయుట, దాని కొరకు భరోసా సెంటర్కి బదిలీ చేయటం వల్ల మెడికల్ ఎగ్జామినేషన్, బాధితురాలి వాంగ్మూలం నమోదు, బాధితురాలికి మానసిక దృఢత్వానికి కౌన్సిలింగ్ ఇప్పించటం, నూట అరవై నాలుగు సిఆర్పిసి స్టేట్మెంట్ను వీడియో కాన్ఫరెన్స్ ద్వారా నమోదు చేయటం, బాధితురాలికి షెల్టర్ ఇవ్వటం వంటివి కల్పించడం జరుగుతుందని అన్నారు. తద్వారా బాధితురాలు పోలీస్ స్టేషన్లకు పదే పదే తిరగాల్సిన అవసరం ఉండదు. ఈ కార్యక్రమంలో జిల్లా అదనపు ఎస్పీ ఎస్ మహేందర్, భరోసా centre legal adviser advocate Shweta మరియు సిబ్బంది పాల్గొన్నారు.